Hi hello welcome to my channel siri's stiching World. చూస్తున్నారు కదా, పక్కన ఫోటోలో ఉన్న Treanding design blouse కట్టింగ్ చూద్దాము. అలాగే స్టిచ్చింగ్ కూడా అప్లోడ్ చేస్తాను చూడండి. ఇక్కడ ముందుగా లైనింగ్ని ఇలా వాటర్లో వేసి సింక్ చేసుకున్న తర్వాత ఇక్కడ క్రాస్గా ఉంది కాబట్టి క్లాత్ నేను స్కేల్తో లైన్ గీసి స్ట్రైట్ చేసుకున్నాను. ఇక్కడ బ్లౌజ్ లెంత్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్, ఫిఫ్టీన్ ఇంచెస్కి ఇలా స్ట్రైట్ లైన్ గీసుకొని అలాగే పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా సిక్స్టీన్ ఇంచెస్గా మొత్తానికి సిక్స్టీన్ ఇంచెస్గా నేను లెంత్ అనేది తీసుకున్నాను. ఇక్కడ నడుము వచ్చేసి thirty two, thirty two divided by four చేసుకుంటే మనకి ఇక్కడ ఎయిట్ ఇంచెస్కి నేను మార్కింగ్ చేసుకుంటున్నాను. అలాగే వన్ ఇంచు టక్ బ్యాక్ సైడ్ ప్లీట్స్ కోసము. అలాగే ఇక్కడ ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి thirty eight, thirty eight divided by four చేసుకుంటే నైన్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకున్నాను. అలాగే ఇక్కడ ఫుల్ ఫుల్ షోల్డర్ వచ్చి ఈ బ్లౌజ్ మొత్తంగా బోట్ నెక్ షేప్లో వస్తుంది కాబట్టి ఇక్కడ మనకు ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్, నేను అందులో హాఫ్ సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను. అలాగే ఇప్పుడు చెస్ట్ నుండి కింద నడుము వరకు ఇలా లైన్ అనేది గీసుకోవాలి. అలాగే టూ ఇంచెస్ ఎక్స్ట్రాగా నేను ఖర్చు కోసం గీసుకున్నాను. ఇక్కడ మొత్తంగా ఇక్కడ చంక కోసం క్రాస్ లైన్ ఇచ్చి ఇలా చంక షేప్ రౌండ్ అనేది ఇచ్చుకున్నాను. ఇక్కడ మొత్తంగా ఇక్కడ షోల్డర్ వైపు హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్లోకి పోతుంది. అలాగే వన్ అండ్ హాఫ్ ఇంచ్ మనకు మొత్తంగా షోల్డర్ స్టిచ్ చేసినాక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చే విధంగా పెట్టుకున్నాను. అలాగే హాఫ్ ఇంచ్ పక్కకి ఖర్చు కోసం పెట్టుకున్నాను. ఇక్కడ ఇంకా మొత్తంగా సై మనకు నెక్ వైపు వచ్చేసి నేను టూ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పు, అలాగే ఫైవ్ ఫైవ్ ఇంచెస్ డీప్ అనేది తీసుకుంటున్నాను. కిందికి ఫైవ్ ఇంచెస్ లేదంటే ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ వెడల్పు వచ్చేసి నేను టూ అండ్ హాఫ్ మాత్రమే తీసుకుంటున్నాను. మొత్తంగా ఇలా టూ అండ్ హాఫ్కి ఫైవ్ ఫైవ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని ఇలా బాక్స్ అనేది గీసుకున్నాను. అలాగే ఇక్కడ కూడా ఇప్పుడు నేను ఫైవ్ ఇంచెస్కి మార్కింగ్ చేస్తున్నాను. ఇలా కింది వైపుగా బాక్స్ అనేది గీసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ నుండి మనం ఎలా మనం మనకు ఇందాక పిక్లో చూపించిన విధంగా మనం షేప్ అనేది ఇచ్చుకోవాలి. ఇక్కడ కింది వైపు నేను టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఇలా రౌండ్ అప్ అనేది ఇస్తున్నాను మార్కింగ్. అలాగే ఇక్కడ కూడా ఇలా కింది వైపు మార్కింగ్ అనేది తీసుకోవాలి. మొత్తంగా ఇక్కడ మనకు డోరీస్ వచ్చి మెడలో కట్టుకోవాల్సి వస్తుంది. ఇలా మనం రౌండ్ షేప్ అని ఇచ్చుకోవచ్చు, లేదంటే ఇలా మనకు క్రాస్గా మనము పిరమిడ్ షేప్లోనైనా ఇచ్చుకోవచ్చు. ఇక్కడ నేను ఇలా షేప్ అనేది ఇస్తున్నాను. మన చాయిస్, ఎలా అయినా మనం రౌండ్ అని ఇచ్చుకోవచ్చు, ఇలా క్రాస్లో అయినా వి షేప్లో అయినా ఇచ్చుకోవచ్చు. ఇక్కడ మనం ఇది నేను ఇది ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ కింది నుంచి ఒక ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని కింద పైన మార్కింగ్ చేసుకొని ఇలా స్ట్రైట్ లైన్ అనేది గీసుకోవాలి. కింద ఫోర్ ఇంచెస్కి పైన ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని ఒక స్ట్రైట్ లైన్ గీసుకొని ఇలా షేప్ అనేది స్ట్రైట్ లైన్ గీసి ఇలా ప్రిన్సెస్ కట్ షేప్ అనేది ఇవ్వాలి. అలాగే ఇక్కడ కింది వైపు టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని మళ్ళీ ఇంకొక టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని ఒక లైన్ గీసుకొని ఇలా ప్రిన్సెస్ కట్ షేప్ అనేది ఇలా చేసుకోవాలి.
ఇలా ఈ కర్వ్ స్కేల్ యూజ్ చేయడం వల్ల మనకు ప్రిన్సెస్ కట్ షేప్ అనేది చాలా ఈజీ అవుతుంది. అలాగే ఈ చాలా బాగా వస్తుంది. అలాగే ఇక్కడ మనం ప్రిన్సెస్ కట్ షేప్ వేయడం వల్ల మనకు క్లాత్ కట్ అవుతుంది కాబట్టి పైన ఒక వన్ ఇంచు, కింద ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్కి క్లాత్ మనం ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్. దీనికి మనకు ఫ్రంట్ క్లోజ్ వచ్చి బ్యాక్ సైడ్ హుక్స్ వస్తాయి కాబట్టి మనము ఇది ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ మనం అటువైపు కింది వైపు కట్ చేసుకోవాలి. ఇక్కడ మనము ఫ్రంట్ నెక్ అనేది కూడా కొంచెం డీప్నెస్ అనేది మన చాయిస్ని బట్టి మనము కొంచెం పెంచుకోవచ్చు కూడా. కాకపోతే ఇక్కడ చంక దగ్గర మాత్రం మనకు హాఫ్ హాఫ్ ఇంచు స్టిచ్చింగ్లో పోయి మనకు క్లాత్ తక్కువ పడుతుంది కాబట్టి నేను ఈ మాత్రం అయితేనే సెట్ అవుతుంది. ఇది థర్టీ ఎయిట్ సైజ్ బ్లౌజు, నడుము వచ్చేసి థర్టీ టూ, చెస్ట్ వచ్చేసి థర్టీ ఎయిట్, బ్లౌజ్ లెంత్ వచ్చేసి ఫిఫ్టీన్. చూసారు కదా, ఇక్కడ ఎక్స్ట్రా తీసుకున్న పార్ట్ మొత్తం ఫోల్డింగ్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చే బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. మనకు ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ని యూజ్ చేసుకొని మనము బ్యాక్ పార్ట్ని అనేది కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా బ్యాక్ పార్ట్ కోసం మనము ఎప్పుడైనా ప్రిన్సెస్ కట్లో మనము బ్యాక్ హుక్స్ అయినా ఫ్రంట్ హుక్స్ అయినా పెట్టుకునేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా తీసుకోవాలి. మొత్తంగా ఇలా మొత్తం చుట్టూగా మనం మార్కింగ్ అనేది వేసుకోవాలి ముందుగా. చూస్తున్నారు కదా, నేను మొత్తంగా రౌండ్ అప్గా మార్కింగ్ ఎలా వేస్తున్నానో. అలాగే మనం షోల్డర్ కోసం దగ్గర ఒక షోల్డర్ మార్కింగు, అలాగే చంక దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తంగా ఇలా మనకు రెడీ అయిన తర్వాత మనం ఇక్కడ మాత్రం హుక్స్ కాజాస్ అవి మనం ఏదైనా పెట్టుకోవాలనుకున్నా కానీ దానికోసం ఒక హాఫ్ ఇంచ్ మాత్రం ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ ఖర్చు కోసం దగ్గర ఒక మార్కింగ్ చేశాను. అలాగే బ్యాక్ సైడ్ ప్లీట్స్ వేయాలి కదా, ఆ ప్లీట్స్ కోసం ఇలా హాఫ్గా ఫోల్డ్ చేసుకొని ఒక మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు ఈ మార్కింగ్ని మనం బ్యాక్ సైడ్ ఎలా నెక్ అనేది ఎలా పెట్టుకోవాలి, ఫ్రంట్ మనకు కొంచెం డీప్ వచ్చి డోరీస్ వస్తున్నాయి కాబట్టి బ్యాక్ సైడ్ అనేది ఇలా నెక్ అనేది తక్కువ ఇవ్వాలి. ఇక్కడ నేను one and half inch two inches అనేది ఇస్తున్నాను. మామూలుగా అయితే బోట్ నెక్కి మనం త్రీ ఇంచెస్ ఇస్తాం కదా, కాకపోతే ఇక్కడ నేను టూ ఇంచెస్ మాత్రమే ఇస్తున్నాను. టూ ఇంచెస్కి అయితేనే ఇది ఫ్రంట్ అనేది బాగా నిలబడుతుంది, ఎక్కువ బ్రాడ్గా ఇవ్వద్దు బ్యాక్ నెక్. చూసారు కదా నెక్ ఎలా ఇచ్చాను. బ్యాక్ నెక్ ఎంత తక్కువ ఇస్తే అంత పర్ఫెక్ట్గా ఫ్రంట్ పార్ట్ అనేది సెట్ అవుతుంది. కాకపోతే ఇక్కడ మనము షోల్డర్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి. ఇంక ఇక్కడ నుండి మనం మార్కింగ్ చుట్టూ అనేది కట్ చేసుకోవాలి మొత్తంగా. ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్కి లోత్ అనేది తీయలేదు. ఫ్రంట్ పార్ట్కి మనం ప్రిన్సెస్ కట్ కట్ చేసాం కదా, ఆ front part princess cut joint చేసిన తర్వాత మనం చంకలోత్ అనేది తీసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్కి మాత్రం నార్మల్గానే కట్ చేస్తాను. ఫ్రంట్ పార్ట్ను అడ్జ పెట్టి కట్ చేస్తాం కదా, సేమ్ అలాగే. ఇంక ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ ఎక్కువగా పెట్టుకోవాలనుకున్నాం కదా, ఆ లైన్ని నేను ఇక్కడ సరి చేసుకుంటున్నాను. కరెక్ట్గా హాఫ్ ఇంచ్ అంతా ఎక్కువ ఉండేటట్టు పెట్టుకోవాలి ఉక్కులు కాజాలు వేసుకోవడానికి. మనం డైరెక్ట్ చేసామంటే మళ్ళీ మనకు ఫిట్టింగ్లో టైట్ అనేది అయిపోతుంది.
చూసారు కదా, ఇక్కడ నేను టూ ఇంచెస్కి మాత్రమే రౌండప్ అనేది ఇచ్చాను మొత్తంగా. తర్వాత ఇక్కడ నేను షోల్డర్ పైన కూడా ఒక హాఫ్ ఇంచు క్రాస్గా తీసుకోవాలి, ఇలా ఫ్రంట్కి బ్యాక్కి కూడా. ఇప్పుడు మనం కింది వైపు మాత్రం నెక్ ఏ షేప్ అయినా ఇచ్చుకోవచ్చు, ఇలాగే క్లోజ్ అయినా పెట్టుకోవచ్చు మొత్తంగా. లేదంటే మనకు కంఫర్ట్ లేదంటే కొంచెం ఏదైనా డిజైన్ అయినా పెట్టుకోవచ్చు. బ్యాక్ నెక్ డిజైన్ ఎలా పెట్టుకోవాలనేది చూద్దాము. ఇప్పుడు ఇక్కడ నేను కింది నుండి ఒక ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. పైన కింద హాఫ్ ఇంచుకి ఖర్చులోకి పోయి మనకు నెక్ డిజైన్ అనేది వస్తుంది. అలాగే పైన ఒక వన్ ఇంచ్ అనేది వదులుకుంటున్నాను. ఇక్కడ మనం డోరీస్ అయినా పెట్టుకోవచ్చు, లేదన్నా బటన్ లాగానైనా పెట్టుకోవచ్చు. షోల్డర్ మాత్రం కరెక్ట్గా మనం తీసుకోవాలి కస్టమర్ నుండి. ఇక్కడ నేను మన పై షోల్డర్ కంటే కింద చూసుకొని ఒక త్రీ అండ్ హాఫ్ ఫోర్ ఇంచెస్కి అనేది వెడల్పులో కింద నుండి పై వరకు బాక్స్ అనేది గీసుకున్నాను. అలాగే పై నుండి కింది నుండి ఒక టూ అండ్ హాఫ్కి మళ్ళీ మార్కింగ్ చేసుకొని ఇలా క్రాస్ లైన్స్ అనేది గీసుకొని ఇలా షేప్ అనేది ఇచ్చాను. ఇది రివర్స్ డైమండ్ షేప్ లాగా అలా వస్తుంది. ఇక్కడ నేను కింద హుక్స్ వస్తాయి, పైన కూడా వీలైతే హుక్స్ పెట్టుకుంటా, లేదంటే డోరీస్ అయినా పెట్టుకోవచ్చు, లేదన్నా బటన్ పెట్టుకోవచ్చు, మన చాయిస్. మొత్తంగా పైపింగ్ అయినా వేసుకోవచ్చు, లేదంటే షేప్ ఇచ్చి మొత్తము హెమ్మింగ్కి క్లాత్ అయినా పెట్టుకోవచ్చు. చూసారు కదా, బ్యాక్ పార్ట్ షేప్ ఇలా వస్తుంది మొత్తంగా మొత్తంగా ఇలా వస్తుంది. చూసారు కదా, బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ కూడా మనం ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా షేప్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా షోల్డర్ పైన ఒక హాఫ్ ఇంచు క్రాస్గా కట్ చేసుకోవాలి. అలాగే నెక్ షేప్ కూడా మనం ముందుగానే మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇలా షేప్ అనేది కూడా కట్ చేసుకోవాలి. ఈ షేప్ దగ్గర కూడా మనము మొత్తంగా బ్లౌజెస్కి హెమ్మింగ్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే పైపింగ్ అయినా ఇచ్చుకోవచ్చు. ఇలా నెక్ షేప్ అనేది వచ్చేస్తుంది మనకు మొత్తంగా. ఇంకా మనం ప్రిన్సెస్ కట్ షేప్ అనేది కూడా ఇప్పుడు కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదా మనకి. ఇలా మొత్తంగా షేప్ అనేది కట్ చేసుకోవాలి. అలాగే కింది నుండి కూడా మొత్తంగా ఇలా షేప్ అనేది ఇచ్చుకోవాలి. ఇంకా మనకు ఇక్కడ కింది వైపు కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది క్రాస్కి ఇచ్చు కట్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ కూడా కట్ చేసుకోవాలి, ఫ్రంట్ సైడ్ కూడా కట్ చేసుకోవడం వల్ల మనకు చంక నుండి నడుము వరకు ఖర్చు అనేది ఇట్లా కనబడకుండా లోపలికి ఉంటుంది. అలాగే బ్యాక్ పార్ట్కి కూడా కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ మనం బ్యాక్ సైడ్ ప్లీట్స్ కోసం మార్కింగ్ చేస్తాం కదా, అక్కడ నుండి ఇలా ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు హ్యాండ్స్ కోసం ఇక్కడ నేను షార్ట్ హ్యాండ్స్ అనేది కుడుతున్నాను కాబట్టి షార్ట్ హ్యాండ్స్ కోసం నేను ఫోల్డ్ చేసి చూసుకుంటున్నాను. నాకు సరిపోవట్లేదు కాబట్టి ఇలా వన్ సైడ్ ఒక కొద్దిగా వదిలి కొంచెం ఫోల్డింగ్తో ఇలా సరి చేసుకున్నాను క్లాత్ని. ఇప్పుడు ఈ క్లాత్ని మనము ముందుగా సరి చేసుకోవడం కోసం ఇలా ఒక లైన్ అనేది గీసుకొని ఒక హాఫ్ ఇంచ్ అలాగే ఖర్చు కోసం కూడా గీసుకోవాలి. ఇంక ఇప్పుడు నాకు మొత్తంగా హ్యాండ్ లెంత్ వచ్చేసి స్టిచ్ చేసినాక ఫోర్ అండ్ హాఫ్ రావాలి కాబట్టి కింద ఒక హాఫ్ ఇంచు పైన ఒక హాఫ్ ఇంచు కలిపి నేను మొత్తంగా ఒక ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి తీసుకున్నాను. అలాగే హ్యాండ్ రౌండ్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ ఇంచు.
అలాగే ఇక్కడ నేను ఈ సిక్స్ అండ్ హాఫ్ దగ్గర కూడా హ్యాండ్ లెంత్ ఎంత వచ్చిందో అంతకు పెట్టుకొని ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకొని హాఫ్గా ఫోల్డ్ చేసుకొని మార్కింగ్ వేసుకున్నాను. అలాగే నాకు ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఇక్కడ ఎయిట్ ఇంచెస్ వచ్చింది. బ్యాక్ పార్ట్కి ఆర్మ్ రౌండ్ అనేది మనం చెక్ చేసుకోవాలి. తర్వాత ఇలా వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకొని ఇలా మొత్తంగా హ్యాండ్ షేప్ అనేది ఇవ్వాలి. తర్వాత మొత్తంగా ఇలా హ్యాండ్ షేప్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ షార్ట్ హ్యాండ్స్ అయినా పెట్టుకోవచ్చు, ఎల్బో అయినా పెట్టుకోవచ్చు, లైట్గా రాశి రాశి పఫ్ హ్యాండ్స్ అయినా పెట్టుకోవచ్చు. మన చాయిస్, క్లాత్ని బట్టి కస్టమర్ చాయిస్ని బట్టి పెట్టుకోవాలి. ఇక్కడ మనకు సైడ్కి జాయింట్ వస్తుంది కాబట్టి ఇక్కడ మనం కటింగ్లో మిగిలిన క్లాత్ని ఇక్కడ నేను అడ్జస్ట్ చేసుకొని హ్యాండ్ జాయింట్కి కూడా ఎలా వేసుకోవాలనేది చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలా ఒక సైడ్ క్లాత్ అనేది కట్ చేసుకొని హ్యాండ్ జాయింట్కి వాడుకోవాలి. ఇది కూడా డబుల్ ఫోల్డ్లోనే ఉంది క్లాత్. ఇక్కడ నాకు ఫ్రంట్ బ్యాక్ అన్నీ రెడీ అయిపోయినాయి కదా. ఇంకా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని ఎలా కట్ చేసుకోవాలని చూసుకుంటున్నాను. ఇక్కడ మనకు ఉన్న మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా మనం లైన్స్ అనేది అడ్డదిడ్డంగా వేయకుండా కొంచెం మనకు షేప్ అనేది ఇట్లా స్ట్రైట్ షేప్లో వస్తేనే బాగుంటుంది కాబట్టి నేను ఫ్యాబ్రిక్ని ఇలా ఫోల్డ్ చేసుకున్నాను. మామూలుగా అయితే మనం కోర్ టు కోర్ ఫోల్డ్ చేసుకుని వేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా నేను చీర కట్టుకునేటప్పుడు నిలువుగా ఎలా ఉంటుందో అలా ఫోల్డింగ్ అనేవి వేసాను డబల్ ఫోల్డ్లో. ఇక్కడ మనకు ఫ్రంట్ పార్ట్ మనకు క్లోజ్గా వస్తుంది, క్లోజ్డ్గా వస్తుంది కాబట్టి ఇలా వేసాను. అలాగే బ్యాక్ పార్ట్ మనకు బ్యాక్ హుక్స్ లాగా వస్తుంది కాబట్టి నేను ఇక్కడ ఓపెన్స్ వైపు అనేది బ్యాక్ పార్ట్ అనేది వేసాను. అలాగే కింది వైపు హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవాలి. మనకు ముందుగా మనకు ఫ్యాబ్రిక్ వచ్చిన లైన్స్ని మనం ఎలా వేస్తామనే దాన్ని బట్టే మనకు బ్లౌజ్ డిజైన్ అనేది బాగుంటుంది. మనం ఎలా పడితే అలా వేసేసామంటే బ్లౌజ్ లుక్ కూడా మొత్తం పాడైపోతుంది. మనం ఎంత మంచి డిజైన్ కుట్టినా కానీ ఆ లైన్స్ ఆపోజిట్గా అడ్డంగా రావడం వల్ల కూడా మనకు బ్లౌజ్ అనేది షేప్ అవుట్ అయిపోతుంది. బ్లౌజ్ అనేది లుక్ అనేది పోతుంది, మొత్తంగా లుక్ అంతా చేంజ్ అయిపోతుంది. ఇలా ఒకటేసారి ఫ్యాబ్రిక్ పైన మనకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అన్నీ వేసుకొని చూసుకొని అడ్జస్ట్ అవుతుందా క్లాత్ అనేది చూసుకున్న తర్వాతనే మనం కట్ చేసుకోవాలి. వన్ బై వన్ అలా కట్ చేసుకోకుండా మొత్తం ఫ్యాబ్రిక్ ఒకటేసారి పరుచుకొని మనకి ఎక్కడ ఏ పార్ట్ అనేది తీసే సెట్ అవుతుంది అనేది మొత్తంగా చూసుకోవాలి. ఈ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా నేను ఫ్యాబ్రిక్ గ్లూతో స్టిచ్ చేస్తాను. అది కూడా ఎలాగో మీకు వీడియో పెడతాను చూడండి. ఈజీ వేలో మనం ఇలా చాలా జార్జెట్ క్లాత్ కదా ఇది, చాలా జారుతుంది క్లాత్. ఈ క్లాత్ని కూడా మనం ఎలా ఈజీగా మిషన్ పైన అంటే చాలా కష్టమవుతుంది కాబట్టి డైరెక్ట్గా మనం ఫ్యాబ్రిక్ గ్లూతోనే మనం ఈ క్లాత్ని లైనింగ్తో జాయిన్ చేసుకోవచ్చు. అది కూడా ఎలాగో వీడియో చేస్తాను చూడండి. ఇక్కడ ఇంకా మిగిలిన క్లాత్ని ఫోల్డ్ చేసుకొని లైన్స్ ఇక్కడ కూడా మామూలుగా స్ట్రైట్గానే వచ్చే విధంగా నేను పెట్టుకొని షార్ట్ హ్యాండ్సే కాబట్టి ఇలా ఫోల్డింగ్లో హ్యాండ్స్ అనేది కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నాకు మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది జాయింట్స్ అనేది రాలేదు, ఓన్లీ లైనింగ్కి వచ్చాయి. ఈ స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేశాను. స్టిచ్చింగ్ వీడియో అలాగే ఇది మే లైనింగ్ మెయినింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్తో జాయింటింగ్ కూడా వీడియోస్ అప్లోడ్ చేశాను చూడండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మొత్తంగా ఈ ట్రెండింగ్లో ఉన్న బ్లౌజ్ డిజైన్ స్టిచ్చింగ్ వీడియో చూడండి. Thanks for watching.